కుంభరాశి వారికి ఈ ముగ్గురు ఆడవాళ్ళు కలిసి మీపై తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారు. వెంటనే ఎవరో తెలుసుకొని పరిహారం పాటించండి. అసలు కుంభరాశి వారిపై ఏ ముగ్గురు ఆడవాళ్ళు కలిసి తాంత్రిక పూజలు ప్రయోగాలు చేస్తున్నారు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కుంభరాశి ఇది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. అసలు కుంభరాశి వారిపై ప్రయోగాలు ఏం చేస్తున్నారు, అసలు ఏం పరిహారం పాటిస్తే కుంభరాశి వారి యొక్క జీవితం సుఖంగా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు కుంభరాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే కుంభరాశి వారికి చాలా వరకు కూడా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే ముందుగా కుంభరాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, వైవాహిక జీవితపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా కుంభరాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో అయితే కుంభరాశి వారికి చాలా వరకు కూడా అయితే అనుకూలంగా ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ముందుగా కుంభరాశికి చెందిన వారికి గతంలో నుంచి ఉద్యోగం కోసం అయితే ఎదురు చూస్తూ ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతూ ఉంటారో వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో మీరు అనుకున్న ఉద్యోగం కూడా వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకు చాలా అధిక మొత్తంలో లాభాలు అనేవి అందుకోబోతున్నారనే చెప్పవచ్చు. సహ ఉద్యోగుల సహకారం కూడా అయితే పూర్తిగా లభిస్తుందనే చెప్పాలి. పై అధికారుల మద్దతు కూడా అయితే ఈ సమయంలో మీరు పొందుతారనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా లభించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు స్థల మార్పిడి కూడా జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ప్రమోషన్ అవకాశం కూడా వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ సమయంలో మీరు IT రంగాల్లో పనిచేసేవారు ఎవరైనా ఉంటే వారికి మాత్రం నూతన ప్రాజెక్టులు చేపట్టేటువంటి అవకాశం అయితే వస్తుందనే చెప్పవచ్చు. ఇలా ఈ నూతన ప్రాజెక్టులు చేపట్టడంతో వీరి యొక్క జీవితంలో అయితే చాలా పెద్ద మార్పు జరుగుతుందనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుంభరాశి వారికి వ్యాపారపరమైన జీవితం చాలా వరకు కూడా అయితే అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే కొత్త వ్యాపార ప్రాజెక్టులు కూడా ప్రారంభం అవుతాయనే చెప్పవచ్చు. వ్యాపార విస్తరణ కూడా ఈ సమయంలో చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీరు చేసిన వ్యాపార విస్తరణ అనేది మీకు చాలా వరకు కూడా లాభదాయకంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. అలాగే భాగస్వాముల సహకారం కూడా అయితే లభిస్తుందనే చెప్పాలి. పెద్ద పెట్టుబడులు మంచి లాభాలు కూడా వస్తాయనే చెప్పవచ్చు. కొత్త ఒప్పందాలు కూడా కుదురుతాయనే చెప్పాలి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అలాగే ప్రభుత్వ అనుమతి కూడా చాలా సులభంగా అయితే లభిస్తుందనే చెప్పాలి. బ్యాంకు రుణాలు కూడా మంజూరు అవుతాయనే చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపార భాగస్వాముల నుండి సహకారం కూడా పూర్తిగా ఉండబోతుందనే చెప్పాలి. కొత్త వ్యాపార అవకాశాలు అనేవి కూడా చాలా అంటే చాలా అధిక మొత్తంలో అయితే ఉండబోతున్నాయని చెప్పవచ్చు. అయితే విదేశీ వ్యాపారాలు చేసేవారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. గతంలో నుంచి ఎవరైతే ఆన్లైన్ వ్యాపారాలు చేస్తున్నారో వారికి అంతగా కలిసి రాకపోయినా ఈ సమయంలో అయితే బాగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. వీటన్నిటి ద్వారా అయితే మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా వరకు కూడా మెరుగుపడుతుందనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితం చాలా వరకు కూడా అయితే లాభదాయకంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయనే చెప్పవచ్చు. సూర్యుడు, బుధుడు గ్రహాలు పదకొండవ భావంలో సంచరించడం వల్ల అయితే అనవసరపు ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. శుక్రుడు, రాహు గ్రహాలు రెండవ భావంలో సంచరించడం వల్ల ఆదాయం అయితే పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. అలాగే స్థిరాస్తి కూడా కొనుగోలు చేసేటువంటి యోగం అయితే ఈ సమయంలో ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో అయితే కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా పొదుపు చేయగలిగితే మీ యొక్క ఆర్థికపరమైన జీవితంలో చాలా మంచి మార్పులు అయితే వస్తాయనే చెప్పాలి. పెద్ద పెద్ద పెట్టుబడులు మంచి లాభాలు కూడా వస్తాయి. అలాగే వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. ఉద్యోగస్తులకు ఆర్థిక లాభాలు అనేవి చేరుకుంటాయనే చెప్పాలి. అలాగే కుటుంబ ఖర్చులు, విద్యా వైద్య ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్తే మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా వరకు కూడా సులభంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. అలాగే పాత బాకీలు కూడా అయితే ఈ సమయంలో వసూలు అవుతాయనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుంభరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితంలో అయితే చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. ప్రశాంతవంతమైన వాతావరణం అయితే వీరు సృష్టిస్తారనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో మీ పని ఒత్తిడి అనేది అధికంగా ఉండటం వల్ల కుటుంబ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించలేకపోతారు. దీంతో మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య అయితే విభేదాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్లాల్సిన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయనే చెప్పాలి. ఆర్థిక ఆర్థికంగా అయితే పరిస్థితులు అన్నీ కూడా మెరుగుపడతాయనే చెప్పుకోవచ్చు. శుక్రుడు, రాహు గ్రహాలు రెండవ భావంలో సంచరించడం వల్ల కుటుంబ సభ్యులతో శుభకార్యాలు కూడా జరిపేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే పెద్దల ఆశీస్సులు కూడా లభిస్తాయనే చెప్పాలి. సోదరి సోదరుమణుల సహకారం కూడా అయితే లభిస్తుంది. అలాగే పిల్లల విద్యాభ్యాసంపై శ్రద్ధ వహించాలనే చెప్పాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా అయితే జాగ్రత్త అవసరమనే చెప్పవచ్చు. అలాగే వైవాహిక దాంపత్య జీవితంలో కొన్ని సవాళ్ళు ఎదుర్కొన్నప్పటికీ కూడా మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి మధ్య సయోధ్య అయితే నెలకొంటుందనే చెప్పుకోవాలి. అలాగే ప్రేమికులకు కూడా చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే కుటుంబ సభ్యులతో విహారయాత్రలు కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇంటిలో శుభకార్యాలు కూడా జరుగుతాయనే చెప్పాలి. పూర్వీకుల ఆస్తి విషయాల్లో అంతా అనుకూలంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి ఆర్ ఆర్థిక పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా చాలా అద్భుతంగా అయితే వీరి యొక్క జీవితం ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. అయితే ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా కుంభరాశి వారికి ఈ ముగ్గురు ఆడవాళ్ళు కలిసి మీపై తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారు, ఈ పరిహారం పాటించండి అని చెప్పాం కదా. అయితే ఆ ముగ్గురు ఆడవారు ఎవరు అంటే, ఒక ఇప్పుడు ఉన్న కాలంలో ఎవరైనా ఒక మనిషి ఆర్థికంగా కానీ మానసికంగా కానీ బాగా ఎదుగుతున్నారు, బాగా బతుకుతున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా వారిని చూసి ఓర్చుకోలేక అయితే వారి జీవితాన్ని ఏదో ఒక విధంగా నాశనం చేయాలని అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఈ మధ్య కాలంలో ఈ తాంత్రిక పూజలు అనేవి చాలా అధికంగానే వింటున్నామనే చెప్పాలి. అయితే ఇలా ఒక ముగ్గురు ఆడవారైతే కలిసి కుంభరాశి వారిపై అయితే తాంత్రిక ప్రయో ప్రయోగాలు చేస్తారు. అయితే మీరు పాటించవలసిన పరిహారం ఏమిటి అంటే, మీ ఇంటికి గుమ్మడికాయ కట్టడం కానీ, లేదా నిమ్మకాయలు కట్టడం కానీ, లేదా పటికి పెట్టడం కానీ ఇటువంటివన్నీ చేయడం అయితే ఎటువంటి నరగోళ నరదిష్టి లాంటివి మీ ఇంటిలోకి రాకుండా మీ యొక్క జీవితం అయితే చాలా సాఫీగా ముందుకు సాగుతుందనే చెప్పుకోవచ్చు. చూశారు కదా, అసలు కుంభరాశి వారికి ఏ ముగ్గురు ఆడవాళ్ళు కలిసి మీపై తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.